హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ Raju. Welcome to our J B R Business and Tech channel. Friends, ముందుగా సంస్థలో ఉన్న సభ్యులందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలండి. ఇప్పటికీ కూడా చాలామంది సభ్యులకి అసలు సంస్థలో ఏం జరుగుతుంది, మేము ఎటువంటి స్టెప్స్ తీసుకోవాలి, తర్వాత అసలు KIBHO ఏంటి, KBC ఏంటి, అసలు ఆ రెండు ఒకటేనా, లేదు ఇది వేరు అది వేరా, మేము అది కొనుక్కోవాలా, అసలు వీటిని మా దగ్గర ఉన్న వాటిని మనం మేమేం చేయాలి, ఇలా చాలా అంశాల మీద ఇప్పటికీ కూడా చాలామంది సభ్యులకి ఒక స్పష్టత లేదు. సో దీనికి సంబంధించి చాలా డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఓకేనా, చాలా డిస్కషన్స్ జరుగుతున్నాయి. ఇప్పుడు ఈరోజు మీరు గనక ఈ కాన్వర్జేషన్ మొత్తం వింటే, అంటే సభ్యులు అడిగిన ప్రశ్నకి సీనియర్ సభ్యులు ఇచ్చిన సమాధానము వారి మాటల్లో గనక మీరు వింటే అట్లీస్ట్ మీకు అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఒక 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 క్లారిఫికేషన్ వస్తుంది. ఓకేనా. సో దయచేసి ప్రతి ఒక్కరికి రిక్వెస్టబుల్గా చెప్పేది ఏంటంటే ఈ ఈ కాన్వర్జేషన్ మొత్తాన్ని పూర్తిగా వినండి. పూర్తిగా విని ఒక అవగాహన తెచ్చుకోండి అసలు ఏం జరుగుతుంది ఏంటనేది. ఓకేనా. అండ్ ఈరోజు కూడా ఒక పదకొండున్నరకేమో రీసెంట్ అప్డేట్స్కి సంబంధించి ఒక జూమ్ మీటింగ్ ఉంది. అది కూడా విన్న తర్వాత నేను మళ్ళీ దాని మీద కూడా సపరేట్గా ఒక వీడియో చేస్తాను. సో అట్లీస్ట్ ఈ బేసిక్ సమాచారం అన్నా మీరు తెలిసి పెట్టుకోండి. మీరు సంస్థలో జాయిన్ అయ్యారు, ఐదు వందల రూపాయలు కట్టారు, ఎంతోమందిని జాయిన్ చేశారు, ఆ తర్వాత ఎవరికి వారే యమునా తీరే అయిపోయారు. సో మీరు మీ సభ్యులందరికీ చెప్పకపోయినా అట్లీస్ట్ మీకన్నా తెలియాలి కదా వాట్స్ హ్యాపెనింగ్ అని. సో సంస్థలో ఏం జరుగుతుంది అనేది మీరు తెలుసుకోవాలి కదా. కాబట్టి ఈ కాన్వర్జేషన్ మొత్తాన్ని, ఈ ప్రశ్నల్ని, ఈ సమాధానాల్ని జాగ్రత్తగా వినండి ప్రతి ఒక్కరు. ఓకేనా, thank you.
Good morning all KIBHO members. మనకు తెలియాల్సిన రెండు విషయాలు. ఫస్ట్ ఆఫ్ ఆల్, ఏదైతే మనం కిబోలో సేవింగ్ అకౌంటు, ఎన్ఎన్టీ ఇవి చేశామో, అది ఏదైతే ఇప్పుడు KBC అని కొంటున్నామో ఇది రెండు ఒకటేనా కాదా? వీటికి ఎవరైనా సమాధానం చెప్పాలి. ఎవరైనా అంటే కిలపర్తి వెంకట్రావు గారు కావచ్చు, ప్లస్ ఎవరైతే థర్టీ మెంబర్స్ ఈఓస్ ఉన్నారో వాళ్ళు చెప్పాలి. ఎందుకంటే ఇప్పుడు BITMART లో వెళ్ళి KBC కొనుక్కోండి కొనుక్కోండి అని చెప్తున్నారు కదా, క్వశ్చన్ ఒకటే, ఇప్పుడు ఆయన ఏదైతే డిజిటల్ నెంబర్ అంటున్నారో అది ప్లస్ ఇప్పుడు ఏదైతే కేబీసీ అంటున్నామో ఇవి రెండు ఒకటేనా కాదా? దీనికి సమాధానం చెప్పండి ఫస్ట్. ఏదైనా తప్పుగా మాట్లాడితే డైరెక్ట్ మీరు కాల్ చేసి నాతో మాట్లాడవచ్చు. నేను అడిగిన ఈ క్వశ్చన్కి ఎవరైనా సమాధానం చెప్పొచ్చు సార్. ఎందుకంటే ఇప్పుడు మనం ఆల్రెడీ కీబోలో కాయిన్స్ కొనుక్కొని ఉన్నాం అండ్ కేబీసీలో కొనుక్కుంటున్నాం. ఈ కేబీసీ అనేది ఆ KIBHO అనేది ఒకటేనా కాదా? దీనికి ఒక్కదానికి సమాధానం చెప్పండి sir. Whatever it may be, దీనికి ఒక్కదానికి సమాధానం చెప్తే మేము ఎక్కడ కొనుక్కోవాలి ఏందనేది మాకు కూడా అర్థమవుతుంది. దయచేసి దీనిపైన ఎవరికి నాలెడ్జ్ ఉన్నా కొద్దిగా షేర్ చేయండి sir please.
Good morning Pawan గారు, మీరు అడిగింది కూడా సేమ్ డౌట్ నాకు కూడా వస్తుంది. అసలు మనము saving account, higher education, education, N N T ఇట్లా అకౌంట్లు వేసుకున్నాము. Two wheeler, three wheeler, four wheeler. మన దగ్గర ఉన్న కాయిన్ ఒక కాయిన్ కూడా మనం పర్చేస్ మనం అమ్మకుండా మనం కేబీసీ కొనుక్కుంటున్నాము. ఆ కేబీసీ అన్నది మనం పర్చేజ్ చేసినప్పుడు ఆ డబ్బు ఎవరికి పోతుంది? మీరు అడిగింది కూడా హండ్రెడ్ పర్సెంట్ కరెక్టే, నాకు కూడా డౌట్ ఉంది. మన సీనియర్స్ శివాజీ వర్మన, ఓటీటీ శ్రీనివాస్ అన్న, మిశ్రో శ్రీనివాస్ గారు అండ్ కిలపర్తి వెంకట్రావు గారు, దయచేసి దీనికి సమాధానం చెప్పగలరు. ఇంత కష్టపడి ఇన్ని కాయిన్లు మేము పర్చేజ్ చేసి పెట్టుకొని మేము ఒక కాయిన్ అమ్మంది మాకు ఒక పైసా రాంది, మేము ఇన్ని డబ్బులు పెట్టి కేబీసీ ఎలా పర్చేజ్ చేయాలి? అసలు ఆ కేబీసీలోకి ఆ కాయిన్స్ అనేవి ఎలా వచ్చినాయి?
దీనికి సమాధానం చెప్పాల్సిన బాధ్యత ఎవరైతే కిలపర్తి వెంకట్రావు సార్ ఉన్నారో వారు మాత్రమే చెప్పాలా. ఎందుకంటే పద్నాలుగు వేల నాలుగు వందల కోట్ల కాయిన్స్ని పది కోట్లకు తగ్గించారు కదా. ఏ ప్రాతిపదికన తగ్గించారు, ఎట్లా తగ్గించారు అండ్ డిస్ట్రిబ్యూషన్ ఎట్లా చేస్తున్నారు, ఓల్డ్ KIBHO పోయి న్యూ కేబీసీ ఎట్లా అయింది, దీని గురించి వివరణ ఇవ్వాలి సార్. ఎందుకంటే చాలా అపోహలు ఉన్నాయి. ఇన్ కేస్ లేదంటే వాస్తవాలు ఏందనేది చెప్పాలా.
గ్రూప్లో ఉన్న సభ్యులందరికీ నమస్కారం. పవన్ అన్న గారు, అరుణ్ అన్న గారు, నాకు తెలిసినటువంటి విషయాన్ని షేర్ చేసుకోవాలని మాట్లాడుతున్నానా. అయితే ఇక్కడ ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇంటర్నేషనల్లో పెట్టినటువంటి కాయిన్స్ KBC COINS పద్నాలుగు వందల నలభై కోట్ల కాయిన్స్ పెట్టడం జరిగింది.
అయితే దానికి KIBHO సంస్థ యొక్క సిఇఓ దాన్ని ఎట్లా వివరించారంటే, రెండు కోట్ల కాయిన్సే ప్రతి సంవత్సరం వెళ్తాయని రిలీజ్ రిలీజ్ అవుతాయి, ఇంకా మిగతా ఉన్న అన్ని కూడా లాకింగ్లో ఉంటాయి, ప్రతి సంవత్సరం రెండు కోట్ల కాయిన్స్ రిలీజ్ అవుతాయి అని చెప్పడం జరిగింది. దాంట్లో నుండే మీకు కొంత కొంత పర్సంటేజ్గా మీకు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే ఆ తర్వాతకి చెప్పినటువంటి విషయం ఏమిటంటే, నలభై కోట్ల కాయిన్స్ సర్క్యులేట్లో ఉంటాయి, నలభై కోట్ల కాయిన్స్ సర్క్యులేట్లో ఉంటాయి, ఐదు వందల కోట్ల కాయిన్స్ కంపెనీ డెవలప్మెంటింగ్ గురించి ఉంచుకుంటాను, తొమ్మిది వందల కోట్ల కాయిన్స్ మీయి అని చెప్పడం జరిగింది. మీ దగ్గర KIBHO ఫ్యామిలీ దగ్గర ఉన్నటువంటి టోటల్ స్టేక్డ్ కాయిన్స్ అవి ఎన్ఎన్టీ కావచ్చు, your self account కావచ్చు, ఎన్ఎన్టీ అంటే అదే, and education, higher education, two wheeler, three wheeler, four wheeler, and saving, D T H, O T T, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఉన్న కూపన్లలో total staked coins, total KIBHO family members దగ్గర ఉన్నటువంటి స్టేక్డ్ కాయిన్స్ తొమ్మిది వందల కోట్ల కాయిన్స్ అని చెప్పడం జరిగింది. వాళ్ళకి డిస్ట్రిబ్యూట్ చేస్తానని చెప్పడం జరిగింది. అయితే అందరం కూడా అందరం కూడా ఆలోచించినటువంటి విషయం ఏమిటంటే, నాకు తెలిసినంత వరకే దాంట్లో తొమ్మిది వందల కోట్ల కాయిన్స్ ఉన్నాయి అంటున్నావు. తొమ్మిది వందల కోట్ల కాయిన్స్ ఎవరి దగ్గర ఉన్నాయి, డాటా కావాలి, సేలబుల్ ఎన్ని ఉన్నాయి, స్టేకుడ్ ఎన్ని ఉన్నాయి అని అడిగితే దానికి వివరణ లేదు. దానితో పాటు దానితో పాటు ఏవైతే స్టేకుడ్ కాయిన్స్ ఉన్నాయో అన్ని కాయిన్స్ మాకు విలువలేనటువంటి కాయిన్స్ మాకొద్దు, ఈ తొమ్మిది వందల కోట్ల కాయిన్స్ని తొమ్మిది కోట్లుగా కుదించు, ఇంకా ఏవైతే బైక్ కానీ, కార్ కానీ, ఓటీటీ కానీ, డిటిహెచ్ కానీ, your self account కానీ, ఎడ్యుకేషన్ కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కానీ, ఇట్లా ఏవేవి అయితే అమౌంట్ ఉన్నాయో దానికి విలువ తెచ్చేటట్టు చూడు అని చెప్పడం జరిగింది. అయితే దీన్నే బేస్ చేసుకొని దీన్నే బేస్ చేసుకొని పది కోట్లకు కుదిస్తానని చెప్పి ఇరవై కోట్లకు కుదించడం జరిగింది. పద్నాలుగు వందల ఇరవై కోట్ల కాయిన్స్ తీసివేయడం జరిగింది. ఓకేనా, తీసివేయడం జరిగింది. ఇంకో విషయం ఏమిటంటే ఇంకో విషయం ఏమిటంటే అన్నగారు, ఈ పది కోట్ల కాయిన్స్ కాదు, ఇప్పుడు ఇరవై కోట్లు అందులో చూపించేది BITMART కానీ ఎందులో కానీ ఇరవై కోట్లే చూపిస్తుంది, పది కోట్లు కాదు ఇరవై కోట్లు ఉన్నాయి. దీన్ని పైనుండి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటంటే పది కోట్లే ఉన్నాయి, కాకపోతే అక్కడ one point four one point seven అనేది చూపించాలి కాబట్టి ఎక్స్చేంజ్ వాళ్ళు అడిగినందుకు ఇరవై కోట్ల అని చూపించడం జరుగుతుంది, కానీ ఉన్న కాయిన్స్ మాత్రం పది కోట్లే అని చెప్పడం జరిగింది. అందులో ఇప్పుడు సర్క్యులేట్లో ఉన్నాయి కోటి యాభై లక్షల కాయిన్స్ ఉన్నాయంట. అండ్ ఎనిమిది కోట్ల యాభై లక్షల కాయిన్స్ వ్యాలెట్లో వ్యాలెట్లో ఉన్నాయన్న చెప్పడం జరిగింది. వాటిని వీళ్ళందరికీ కూడా డిస్ట్రిబ్యూట్ చేసేటి మొన్న ఇవ్వడం జరిగింది. మొన్న ఏమేమి ఇచ్చారంటే ఏవైతే సేవింగ్ అకౌంట్లు, education account, higher education account, your self account, two wheeler, three wheeler, four wheeler, వీళ్ళు ఎంతైతే అమౌంట్ కట్టిర్రో, అంటే ఇప్పుడు your self అకౌంట్కు ఇరవై ఒక వంద కట్టిర్రు, ఇరవై ఒక వందకు ఇరవై ఒక్క కాయిన్ వంద రూపాయల చొప్పున సేవింగ్ అకౌంట్ తీసుకుర్రు, ఐదు వందల రూపాయలు కట్టిర్రు. వాళ్ళు వంద రూపాయలకు ఐదు కాయిన్స్. ఆ విధంగా ఎవరెవరు ఏ అకౌంట్లు అయితే కట్టిర్రో వాళ్ళందరికీ కూడా వాళ్ళందరికీ కూడా వంద రూపాయల చొప్పున కాయిన్ విలువను కట్టి వాళ్ళకి ఇవ్వడం జరుగుతుంది అనేసి ఒక పేపర్లో రాసి ఇవ్వడం జరిగింది. అది KIBHO సంస్థ యొక్క సీఈఓ కిలపర్తి వెంకట్రావు సార్ మనకందరికీ కూడా ఇగో ఇది ఇన్ఫర్మేషన్ అని ఇవ్వడం జరిగింది. అయితే అందులో అందులో ఈ ఎనిమిది కోట్ల యాభై లక్షల కాయిన్స్లో నుండి ఎనిమిది కోట్ల యాభై లక్షల కాయిన్స్లో నుండి మనకు అప్రాక్సిమేట్లీ మూడు కోట్ల మూడు కోట్ల ఇరవై నాలుగు లక్షల వరకు డిస్ట్రిబ్యూట్ అంటే ఈ ఐడీలకు పోయినాయి. తర్వాతకి ఇంకా ఉన్నటువంటి కాయిన్స్ బైక్ బైక్ కార్కి బైక్ వెయ్యి మూడు వందల కాయిన్స్, కార్కి వెయ్యి కాయిన్స్ ఇస్తానన్నట్టుగా దాంట్లో ఉంది. ఆ తర్వాత మిగిలిన్నటువంటి కాయిన్స్ ఎవరికైతే స్టేక్డ్ కాయిన్స్ లక్ష కాయిన్స్ ఉన్న వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ ఎంత అన్న వివరణ ఇంకా రాలేదు. అండ్ కోటి కాయిన్స్ ఉన్న వాళ్ళకు డిస్ట్రిబ్యూట్ ఎంత అన్న వివరణ అయితే రాలేదు. ఇది నాకు తెలిసినటువంటి విషయము, మీకు షేర్ చేయాలనేసి షేర్ చేస్తున్నా. ఓకేనా? ఓకే అన్న, thank you, thank you so much అన్న.
సార్ అవి పక్కన పెట్టేయండి. నేను ఏమడుగుతున్నా, my straight question to Kilaparthi Venkatrao sir and the seniors. నా స్ట్రైట్ క్వశ్చన్ ఏదైతే మీరు KIBHO అన్నారో అది, ఇప్పుడు ఏదైతే కేబీసీ అంటున్నారో ఇది రెండు ఒక్కటేనా కాదా? దీనికి సమాధానం చెప్పాలా?
Good morning all KIBHO family members. Good morning, very very good morning. నేను వర్మ, అరుణ్ తమ్ముడు ప్లస్ ఇంకొక ఆయన ఇక్కడ క్రిప్టో అని ఉంది, ఆయన నేమ్ నాకు తెలీదు సార్. మీ ఇద్దరు కూడా అడిగారు మంచి question. First of all first క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే, మన దగ్గర ఉన్న డిజిటల్ నెంబరు ఇంటర్నేషనల్ ఉన్న కేబీసీ ఒకటి కాదు, దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదు. ఎందుకని అనేసి అంటే, కేబీసీ అనేది ఒక block chain technology, Binance smart చైన్లో create చేసిన ఒక కాయిన్, ఇంటర్నేషనల్ కాయిన్. మనకి ఈయన ఏంటని అనేసి అంటే నెలకు ఒక ఎక్స్చేంజ్ ఇచ్చుకుంటూ వెళ్తానని చెప్పి కాయిన్ క్రియేట్ అయిన తర్వాత వెంటనే ఆపేశాడు. ఎందుకనంటే అమౌంట్లు పెట్టవలసి వస్తుంది అని అనేసి చెప్పి ఇటువంటి ఎక్స్చేంజ్ ఆ రెండు ఎక్స్చేంజ్లు మూడు ఎక్స్చేంజ్లు ఇచ్చి అక్కడితో ఆపేశాడు. కొన్ని ఎక్స్చేంజ్లు ఇచ్చుకుంటూ వెళ్తే ఇది నథింగ్ బట్ చాలా ఈజీగా మన కమ్యూనిటీ పరంగా చాలా వేగంగా రేటు పెరిగే కాయిన్ ఇది.
దాన్ని ఇప్పుడు మనం మళ్ళీ వేరేగా ప్రయత్నాలు చేస్తున్నాం. ఆ విషయం మీకు తర్వాత షేర్ చేసుకుంటాను. తర్వాత ఇంకో చిన్న విషయం ఏంటంటే, ఏదైతే మార్కెట్లో కోటిన్నర సేల్ అయ్యింది, మిగతా ఎనిమిదిన్నర కోట్లు ఉన్నది అని చెప్పింది ఎలా జరిగిందంటే, మార్కెట్లో పద్నాలుగు వందల నలభై కోట్లని one point four percent minimum పెట్టాలి అని అనేసి అన్నారు ఫస్ట్. ఆ పెట్టిన తర్వాత సిక్స్ టు వన్ ఇయర్ మధ్యలో మళ్ళీ ఒరిజినల్ ఫిగర్ కుదించుకోవచ్చు. అంటే అంతకు మించి తగ్గించడానికి అవ్వదు. ఎందుకు అవ్వదు అని అనేసి అంటే, బైనాన్స్ స్మార్ట్ చైన్లోని తగ్గించడానికి ఒక రూల్స్ ఉంటాయి. మనం బ్లాక్ చేసాం, బ్లాక్ చేసి బర్న్ చేసి అది వాళ్ళకి ఆ స్క్రీన్ షాట్లు గట్టా పెడితే వాళ్ళు వెరిఫై చేసుకొని ఓకే అని చెప్పి వాళ్ళు వన్ పాయింట్ ఫోర్ పర్సెంట్ అంటే పంతొమ్మిది కోట్ల చిల్లర అవుతుంటే రౌండ్ ఫిగర్ కింద ఇరవై కోట్లు పెట్టారు. యాక్చువల్గా మన దగ్గర ఉన్నది పది కోట్లు, బట్ కోటిన్నర మార్కెట్లో ఉన్నదన్నాం. ఆయన ఫస్ట్లోని ఎల్ బ్యాంక్ అనేది ఒక డీలిస్టింగ్ చేశారు. వర్రీ లేదు, దానికి కూడా మెయిల్స్ పెట్టాము, వాళ్ళు సిక్స్టీ డేస్ టైం ఇచ్చారు, అది కూడా రిలీజ్ అవుతుంది. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, మీరు ఒక్కటి అబ్జర్వ్ చేయండి, తగ్గించడం అనేది ఎందుకు జరిగింది, ఎందుకు ఇలా జరిగింది అని అనేసి అనడానికి మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. టోటల్గా పద్నాలుగు వందల నలభై కోట్లలో తొమ్మిది వందల కోట్లు కమ్యూనిటీవి, ఐదు వందల నలభై కోట్లు నావి అని అనౌన్స్ చేశాడు ఆయన. ఐదు వందల నలభై కోట్లు నావి, తొమ్మిది వందల కోట్లు మీ కమ్యూనిటీవి అని అనేసి అన్నారు. ఆయన కాయిన్ ప్రెసెంట్ ఆపిన ఆయన ఆల్రెడీ మనకు తెలియకుండా కొంచెం మార్కెట్లో రిలీజ్ చేస్తున్నాడు ఆయన. అంటే మనకు తెలియదు, ఎందుకనంటే ఇది ఇన్స్టెంట్ అమౌంట్. ఆయన పెట్టిన తర్వాత పైసాకి అమ్మినా సరే ఆయనకి ఫ్రీగా వచ్చినట్టే లెక్క, మనం కొనుక్కుంటున్నాం. ఈ తొమ్మిది వందల కోట్లు మనకి ఇచ్చేటప్పుడు మనకందరికీ తొమ్మిది వందల కోట్లు పంచాక మనం నానా సంఖ్యలు నాకి దాన్ని హోల్డ్ చేసుకొని రేటు పెంచిన తర్వాత టక్మన్ ఆయన పది లక్షలు ఇరవై లక్షలు డంప్ చేశాడు అనుకోండి, ఆయన చేతిలో పని అది. అలాంటప్పుడు ఎట్టి పరిస్థితుల్లోనే అది రేటు పెరిగే అవకాశం జీవితాంతం ఉండదు. అంటే క్రిప్టో దీన్ని బట్టి కొనడు అమ్మడాలు అనేది, అంటే బయ్యింగ్ అండ్ సెల్లింగ్ అనేది ఒక స్టేటస్లో అలాగా ట్రేడింగ్ జరుగుతుంటే స్టాండర్డ్గా పైసా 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 పెరుగుకుంటూ వెళ్తే చాలా దారుణమైన రేటుకి పెరుగుతుంది అది. కానీ ఇక్కడ ఏంటని అనేసి అంటే కొనేవాళ్ళు అనే కొనేవాళ్ళు అనేది జనాలు కొనుక్కుంటే అమ్మేవాడు ఓనర్ అవుతున్నాడు ఇక్కడ. అందుకేంటంటే అన్ని కాయిన్లు ఉండకూడదు అని చెప్పేసి టోటల్గా కమ్యూనిటీ దగ్గరే కాయిన్స్ ఉండాలి, మీ దగ్గర ఉండకూడదు అని చెప్పేసి అది బ్లాక్ చేసేయడం జరిగింది.
బ్లాక్ చేసి ఇప్పుడు మీకు ఏవి తగ్గించారు అనుకుంటున్నది మీరు ఒకసారి మీరు అబ్జర్వ్ చేయండి. ఆయన రెండు సంవత్సరాలు point two five percent release చేశాడు మీ దగ్గర ఉన్న కాయిన్ని. అంటే కోటికి పాతిక వేలు, ఒక కోటి కాయిన్లు ఉన్నవాడికి పాతిక వేలు అనౌన్స్ చేశాడు. ఇలా ఎన్ని సంవత్సరాలు మీకు అనౌన్స్ చేస్తే ఆ తొమ్మిది వందల కోట్లలో మీకు వస్తాయి కాయిన్స్ వస్తాయి? ఎప్పుడైనా అబ్జర్వ్ చేశారా? అది దాని డిజిటల్ నెంబర్. అది డిజిటల్ నెంబర్ని సంవత్సరానికి ఇన్ని కాయిన్లు అంటూ రిలీజ్ చేసుకుంటూ వెళ్తే ఈ తొమ్మిది వందల కోట్లు కూడా ఆయన దగ్గర ఉండిపోద్ది. ఒక వంద కోట్లు రిలీజ్ అయ్యేటప్పటికి అందరూ చచ్చిపోతాం. ఇది ఎంతవరకు కరెక్టు? ఆయన మాకు ఫస్ట్ కాయిన్ క్రియేట్ చేయమని మాతో చెప్పినప్పుడు ఆయన చెప్పే ప్రపోజల్స్ అవన్నీ వేరేగా ఉన్నాయి. ఎందుకని అనేసి అంటే ఎక్స్చేంజెస్ హ్యూజ్గా ఇవ్వడానికి, ఎక్స్చేంజ్ హ్యూజ్గా ఇవ్వడానికి ఇవన్నీ చేయడానికి ఆయన చెప్పిన ప్రపోజల్ వెంటనే ఆపేశాడు ఆయన. ఎందుకని అనేసి అంటే ఆయనకి కమ్యూనిటీ అవసరం లేదు, ఎందుకంటే ఆల్రెడీ వచ్చేసారు. కేవలం నా మాట మీద వచ్చారు. ముప్పై మంది సీఈఓలు చేసింది ఏం లేదు, టూ సెవెంటీ మెంబర్స్ చేసింది ఏం లేదు, నా వాయిస్ మీదే మొత్తం ఇచ్చారనే దీంతో ఆయన ఉన్నారు. సో ఇప్పుడు జరిగింది ఏంటని అనేసి అంటే సో ఇప్పుడు జరిగింది ఏంటని అనేసి అంటే కాయిన్లు కుదించడం అనేది కారణమైతే ఇది. సో ఇందులో కొనుక్కున్నోడు ఎవ్వడు కూడా ఎట్టి పరిస్థితుల్లో KIBHO ఉంటుందో లేదో తెలియదు, కానీ కేబీసీ అనేది జీవితాంతం మీ దగ్గర హోల్డ్ చేసుకున్న కాయిన్స్ ఎప్పుడైనా ఎక్కడైనా సరే ఇంకా ఎక్స్చేంజ్లు కూడా ఇవ్వడం జరుగుతుంది. దాని గురించే వర్క్ జరుగుతుంది. మీకు ఒకేసారి కొంచెం అనౌన్స్మెంట్ కూడా జరుగుతుంది. కొనుక్కున్న ప్రతి ఒక్కడు అదృష్టవంతుడు అవుతాడు. ఎందుకనంటే ఒకసారి కాయిన్ క్రియేట్ అయిన తర్వాత ఎవడు కొన్నాడు ఎవడు అమ్ముకున్నాడు అని అనేది ప్రపంచంలో ఏ వ్యక్తి ఎవడో చెప్పలేడు. ఒక్క అడ్మిన్ అకౌంట్ నుంచి బయటకు వెళ్ళింది ఒక్కటే అతను తెలుసు తప్పించి నేను ఎంత కొన్నాను ఏటని అనేది మీరు పక్కోడుకు చూపించిన దాకా మీ దగ్గర క్రిప్టో అనేది తెలియదు. ఎందుకంటే ఇది ఒక property, digital property. Digital property అనేది ఎప్పటికైనా సెక్యూర్డ్. ఫిజికల్ మనీ అనేది ఎప్పుడైనా డేంజరు. దానికి ప్రత్యామ్నాయంగా తయారైంది కాబట్టి దీనికి డిజిటల్ కరెన్సీ అని అన్నారు. ఇది ఒక మీ ఆస్తి, ఒక భూమి, ఒక బంగారం, ఒక డైమండ్ లాగా ఇది ఒక ఆస్తి. సో ఎట్టి పరిస్థితుల్లో ఎవ్వరూ వరీ అవ్వకండి. కేబీసీ అనేది పది రూపాయలు కొనుక్కున్నా, మీరు పదివేలు కాయిన్లు కొనుక్కున్నా, పది లక్షలు కొనుక్కున్నా సరే అది మీ భవిష్యత్తుకు బంగారు బాటే తప్పించి అది డాడీతోనే ఎటువంటి డాడీతోనే కానీ సీనియర్స్తో కానీ ఎటువంటి సంబంధం లేని మీ ఆస్తి తప్పించి ఇంకొకటి కాదు. సో ఇంకొక చిన్న క్వశ్చన్కి ఆన్సర్ ఏంటనంటే పంపకం అని అనేది పంపకం అని అనేది ఏంటని అనేసి అంటే అది రెండవ కేటగిరీ. ఆయన సొంతంగా నేనే పంపిస్తాను అని అనేసి అన్నారు. ఆయన ఇవాళ రేపో పంపించిన తర్వాత క్లియర్ కట్గా ఎవరికి ఎంత వస్తుందని అనేది వాయిస్ ఓవర్ ఇవ్వడం జరుగుతుంది.
అంగీకరించిన వాళ్ళు, అంగీకరించిన వాళ్ళు అనేది రెండు కేటగిరీల కింద డివైడ్ చేసి నచ్చిన వాళ్ళకి ఏంటి, నచ్చని వాళ్ళకి ఏంటని అనేది అప్పుడు మాట్లాడుకుందాం. ఒక జూమ్ మీటింగ్ పెట్టుకొని ఏది చేద్దామని అనేది ఒక జూమ్ మీటింగ్ పెట్టుకొని మనం మాట్లాడుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకేమైనా డౌట్స్ ఉంటే పర్వాలేదు అడగండి. బట్ ఇంకో నేను ఒక చిన్న విషయం చెప్తాను. తాడు తెంపడం అనేది చాలా ఈజీ, అది మీరెవ్వరూ చెప్పవసరం లేదు. తాడు ఇక్కడ తెంపియాలని అంటే మాకు సెకండ్ పని ఇక్కడ. బట్ వెయిట్ చేస్తున్నది దేనికి అనేది కూడా మీరు కొంచెం ఆలోచించండి. గ్రూపుల్లో వల్గర్గా మాట్లాడకండి. కోపం ఉన్నది అనేది మీకంటే ఎక్కువ కోపం అందరికీ ఉంది. సో మా క్వశ్చన్లు ఏమైనా వేస్తే వెయ్యండి, ప్రాబ్లం లేదు. మాకు తెలిసినంత వరకు మేము ఆన్సర్ చెప్తాం. ఆయనకి ఏం చేద్దాము, ఇందాక ఎవరో చంపేద్దామని అనేసి మెసేజ్ పెట్టారు, అందరూ వెళ్ళి చంపేద్దామని. అది దానికి సమాధానం అది కాదు. అతని మీద ఊ అని అన్ని తర్వాత ఈ డిస్కషన్స్ ఏవి ఉండవు. మీరు ఒకటి ఆలోచించుకోండి. మనకి ఏ చెయ్యను అనేసి అతని నోటంటే వచ్చేటప్పుడు మీరెవ్వరూ రావసరం లేదు. ఇక్కడ లోకల్లో ఉన్నోళ్ళు చాలు. ఎందుకని అనేసి అంటే వైజాగ్లో ఉన్నోళ్ళు వెయిట్ చేస్తున్నది. ఇక్కడ బెనర్జీ గారు, రమణ గారు, మేము వీళ్ళందరూ కంట్రోల్ చేసి ఉంచుతున్నాం. మీరు అనుకుంటున్నారు పైనుంచి రావాలని, అంత దూరం అవసరం లేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేస్తున్నారు. ఓకే ఫ్రెండ్స్, సో ఇంకేమైనా డౌట్స్ ఉంటే అడగండి, ప్రాబ్లం లేదు. కేబీసీ గురించి ఎటువంటి డౌట్ ఉన్నా అడగండి, ప్రాబ్లం లేదు.